Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈ వీడియోలో అయితే ఇంకొక మంచి శారీ కుచ్చు కాంబినేషన్ అయితే చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీనికైతే కలర్ బీడ్స్ తీసుకున్నాను. లైట్ పింక్లో ఎంబ్రాయిడరీ ఉంది కదా శారీ మీద, సో దానికి మ్యాచ్ అయ్యే విధంగా కలర్ బీడ్స్ తీసుకున్నాను. అలాగే టాజల్స్ వచ్చేసి ముందే చేసి పెట్టుకోవాలి. 2 రేషం పట్టు బంచెస్ తీసుకొని ముందే వేడి చేసుకొని ఇలా రెడీ టాజల్స్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే గోల్డ్ కలర్ బీడ్స్ 2 తులాలు తీసుకున్నాను, మీడియం సైజ్వి. అలాగే ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి 3 పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకోవాలి. టాజల్ అయితే ఇలా కొంచెం వెడల్పుగా వేరు చేసుకొని ఇలా ఈ మాత్రం వచ్చేలాగా టాజల్స్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ మిడిల్ నుంచి చూపిస్తున్నాను కదా. స్టార్టింగ్లో అయితే ఏం చేయాలి, ఫస్ట్ ఒక గోల్డ్ బీడ్ వేసుకోవాలి నీడిల్కి. తర్వాత ఇలా టాజల్స్ 2 చేసుకుని ఉంటాం కదా, 2 కలర్స్, అందులో ఒక్క కలర్ తీసుకోవాలి. తీసుకొని పోగులేమి వదలకుండా నీడిల్కి నీట్గా కుచ్చు అనేది ఎక్కించుకోవాలి. తర్వాత ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకొని ఇలా నీడిల్లో నుంచి వేసుకోవాలి. తర్వాత అది ఎక్కడి వరకు వెళ్తుందో చెక్ చేసుకోవాలి. తర్వాత నీడిల్ని శారీ కింద నుంచి పైకి రానిచ్చేసి గోల్డ్ బీడ్ నుంచి వెనక్కి తీసుకురావాలి. ఈచ్ టాజల్కి అయితే హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ సరిపోతుందండి. తర్వాత గోల్డ్ బీడ్స్ వేసుకోవాలి 2 వేసుకొని లాస్ట్ బీడ్ నుంచి నీడిల్ని వెనక్కి తీసుకురావాలి. ఈ ప్యాటర్న్కి కూడా అంటే ఈ 3 గోల్డ్ బీడ్స్కి కూడా జస్ట్ హాఫ్ ఇంచే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక కలర్ బీడ్ వేసుకొని గోల్డ్ బీడ్ వేసుకోవాలి. దీనికి మాత్రం హాఫ్ ఇంచ్ సరిపోదు, ఎందుకంటే మనం బీడ్ మార్చాం కాబట్టి. దీనికైతే 3/4 ఇంచు సరిపోతుందండి డిస్టెన్స్. తర్వాత మళ్ళీ 2 గోల్డ్ కలర్ పూసలు వేసుకోవాలి. చూడండి, ఈ కలర్ బీడ్స్ వచ్చేసి నేను దీనికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. ఇలా ఓన్లీ గోల్డ్ బీడ్ ప్యాటర్న్స్కి హాఫ్ ఇంచ్ సరిపోతుంది, టాజల్కి కూడా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మనం కలర్ బీడ్ తీసుకున్నప్పుడు మాత్రం 3/4 ఇంచ్ తీసుకోవాలి. ఇలా బీడ్ ప్యాటర్న్ అయిపోయాక ఈసారి ఇంకొక కలర్ టాజల్ తీసుకోవాలి. ఇలా ఎక్కించుకునేటప్పుడు స్ట్రాండ్స్ ఏమీ వదలకుండా నీట్గా ఎక్కించుకోవాలి నీడిల్కి. తర్వాత గోల్డ్ కలర్ బీడ్ వేసుకోవాలి.
తర్వాత అది ఎక్కడి వరకు వెళ్తుందో చూసుకొని అక్కడే నీడిల్ని కింద నుంచి పైకి తీసుకొని వచ్చి బీడ్ నుంచి రివర్స్ తీసుకురావాలి. ఇలా చెక్ చేసుకోవడం రాని వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పక్కాగా సరిపోతుందండి టాజిల్కి అయితే. నేను తీసుకోవడం అయితే 2 తులాలు గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను, కానీ గోల్డ్ కలర్ బీడ్స్ నాకు 1.5 తులమే సరిపోయింది. అలాగే కలర్ బీడ్స్ వచ్చేసి 2 తులాలు సరిపోతాయి. ఒకవేళ శారీ మరీ చాలా పెద్దగా ఉంటే అప్పుడు 2.5 తులాలు తీసుకోవాలి కలర్ బీడ్స్. టాజల్స్ అయితే 31 చేసుకున్నాను. అంటే ఒక కలర్ 15, ఒక కలర్ 16 అప్రాక్సిమేట్గా చేసుకుంటే నాకు ఇంకా 6 టాజల్స్ మిగిలాయి. ప్లస్ పట్టు థ్రెడ్ కూడా ఇంకా మిగిలింది. ఇలా ప్యాటర్న్స్ అంతా రిపీట్ చేసుకుంటూ టాజల్స్ కుట్టుకుంటూ వెళ్ళాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టు దారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పట్టుదారాలు అయితే మినిమం 1 kg తీసుకోవాలి. అలాగే బీడ్స్ అయితే 250 గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే నేను ఇప్పుడు చూపించాను కదా కలర్ బీడ్స్, అందులో అవన్నీ మిక్స్డ్ కలర్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఒక ప్యాక్లో వస్తాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే క్రిస్టల్స్ కానీ రెయిన్బో కలర్ క్రిస్టల్స్ కానీ ఇలా different different types of beads అయితే వచ్చాయి. అలాగే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే రెడీ టాజిల్స్ ఎలా తయారు చేసుకోవాలో అర్థం కాదు కాబట్టి దానికి తగ్గట్టుగా నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. అందులో రెడీ టాజిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పట్టుదారాలతో అనేసి అనేది ఉంటుంది. అలాగే గమ్ ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి అంతా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఫైనల్గా ఎండ్ చేసేటప్పుడు కొంచెం మిగిలిందనుకోండి, ఖచ్చితంగా మనం ప్యాటర్న్ అయితే వేయాల్సి వస్తుంది. శారీ లెంత్ని బట్టి ఒక్కొక్కసారి టాజల్తో ఎండ్ అవుతుంది, ఒక్కొక్కసారి ఇలా చిన్న ప్యాటర్న్తో ఎండ్ అవుతుంది. ఫైనల్గా ఎండ్ చేసేటప్పుడు నీడిల్ని రివర్స్ తీసుకురాకుండా అక్కడే 2 ముళ్ళు వేసుకోవాలి. తర్వాత నీడిల్ని కిందకి దించి పీకోలో నుంచి నీడిల్ని రానిచ్చి కింద కూడా ముడి వేసుకోవాలి.
తర్వాత నీడిల్ని పీకో నుంచి బయటకు రానిచ్చి థ్రెడ్ని కట్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ శారీ కుచ్చు కాంబినేషన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇలా రేషం పట్టు థ్రెడ్ అయితే నేను టాజిల్స్ చేయంగా అది మిగిలిందనమాట. ప్లస్ నాకు ఈ టాజిల్స్ కూడా 5-6 మిగిలాయి. శారీ లెంత్ని బట్టి కూడా ఉంటుందన్నమాట, కుచ్చులు ఎన్ని పడతాయి ఎన్ని పట్టవు అనేసి. నార్మల్గా అయితే టాజల్ విడ్త్ అనేది ఇంకొంచెం తగ్గించుకోవచ్చు, బట్ నేను ఇక్కడ కొంచెం బిగ్ సైజ్ బీడ్ మధ్యలో వాడాను, కలర్ బీడ్ కాబట్టి దానికి తగ్గట్టుగానే మనం టాజల్ని కట్టుకోవాలి, టాజల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో చాలామంది ప్యాకెట్కి ఎన్ని టాజల్స్ వస్తాయి అని అడుగుతారు కదా, అది మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మీరు ఎలా వేరు చేసుకుంటారు, వేస్టేజ్ చేయకుండా ఎలా చేస్తారు అన్న దాన్ని బట్టి ఆ టాజల్స్ వస్తాయి. Have a nice day friends.